మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ సర్దార్ నగర్కి చెందిన ఎనిమిది ఎకరాల తుమ్మల చెరువు రాత్రికి రాత్రి మాయం చేశారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ Andela Sriramulu Yadav ఆరోపించారు. ఈ మేరకు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నియోజకవర్గంలో అనేక చెరువులు కబ్జాకు గురవుతున్నాయన్నారు. మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే Sabitha Indra Reddy అండదండలతో దాదాపు పదిహేను ఏళ్లుగా బడంగ్పేట్, మీర్పేట్, జల్పల్లి మున్సిపాలిటీల్లో విచ్చలవిడిగా చెరువులు కబ్జా అయ్యాయని ఆరోపించారు. ఈ కబ్జాలపై ఎంఆర్ఓలకు, కమిషనర్లకు, కలెక్టర్లకు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదని అన్నారు.
పాడిచేరి పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఏమని ఇచ్చినామంటే, సర్దార్ నగర్లో తుమ్మల చెరువు అని ఒక చెరువు ఉంది. ఎనిమిది ఎకరాల చెరువు కనిపిస్తలేదు, అది ఎవరో ఎత్తుకోపోయారు. అందరు ఏమనుకుంటారు అంటే చెరువు లేకపోతే హైదరాబాద్ ఇరిగేషన్ ఆఫీస్కి పోయి ఇవ్వాలి కదా అనుకుంటారు. కానీ ఆ చెరువు అనేది ఎవరో ఎత్తుకోపోయింది. ఎత్తుకోపోయింది కాబట్టి ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకు, సిఐ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అయ్యా మా చెరువు ఎక్కడ ఉంది, రేపు గోనాడు పెట్టమని ఈ విధంగా మేము కంప్లైంట్ రాసి సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఈ తుమ్మలకుంట చెరువే కాదన్న, ఈ ప్రాంతంలో చాలా చెరువులు కబ్జా గురైనాయి, కొన్ని చెరువులు మాయమైపోయినాయి. అదే విధంగా జల్పల్లి మున్సిపాలిటీ ఇప్పటికి పోతే నోటరీ వేసి ఇప్పటికి అమ్ముతున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కనిపిస్తలేదా? మరి ఇక్కడ ఉన్న అధికారులకు కనిపిస్తలేదా? ఒక్కసారి మనం ఆలోచించాలి.